ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించును, జనములలో లెక్కింపబడరు. సంఖ్యాకాండము 23వ అధ్యాయము 9వ వచనము. ఈ దేశాల మధ్యనే నివసిస్తూ వారితోనే లెక్కింపబడాలని బహుగా ఆశిస్తున్న వారెవరో తెలుసా? ఎవరి పేరో చెప్పడం ఎందుకు? యేసుక్రీస్తు దేహంగాను వధువు సంఘంగాను చెప్పుకుంటున్న వారే అలా ఆశిస్తూ ఉన్నారు. ఒక చిన్న పరిధికి లోబడి ప్రభువును పూర్తిగా వెంబడించడం అనేది ఈనాటి క్రైస్తవ సంఘానికి చాలా కష్టంగా ఉంది. అందుచేత లోకస్తులతో పాటే లెక్కించబడాలన్నంతగా అది వారితో కలిసిపోతూ ఉంది. కాబట్టి నిజమైన భక్తులు నిట్టూర్పులు విడుస్తూ తరచుగా ఇలా చెబుతున్నారు, దూరంగా పారిపోయి అరణ్యంలో తలదాచుకుంటే బాగుణ్ణు. ఈ లోకం నడిచే దారికి మారుగా తన ప్రజలు ఒక ప్రత్యేకమైన దారిలో నడుస్తూ తనను వెంబడించాలని, లోకం నుండి నిశ్చయంగా బయటకు రావాలని ప్రభువు కోరుతున్నాడు. ఇది 100కి 100 పాళ్ళు నిజం. మనం దేవుని ఆజ్ఞానుసారంగా ప్రత్యేకించబడ్డాం, కొనబడ్డాం, పిలువబడ్డాం. మన అంతరంగంలో కలిగిన ఆత్మీయ అనుభవం చొప్పున ఈ లోకపు మనుషులకు మనం వేరుగా ఉన్నాం. కాబట్టి మన స్థలం కూడా ఈ లోకపు మాయసంతలో లేదు, నాశనాపురంలో లేదు. అయితే మరి ఎక్కడ ఉంది? నిజయాత్రికులు తమ ప్రభువును వెంబడించే ఇరుకు మార్గంలోనే మన స్థలం ఉంది. మనకు ఎడముఖం పెడముఖంగా ఉండి మనలను నీచంగా చూస్తున్న లోకస్తులను క్రీస్తులో మాత్రమే సమాధానపరచుకోగలం. వారు మన నిబంధనలో పాలిభాగస్తులవ్వడాన్ని కూడా సంతోషంగా అంగీకరించగలం. మన పేర్లు వారి పుస్తకంలో లేవు. మనం వారి వంశస్థులము కాము, వారి స్థలానికి చెందినవారం కాము. వారు వెంబడించే వాణ్ణి మనం వెంబడించలేదు కూడా. కాబట్టి మనం వారిలో లెక్కింపబడం. మనం కేవలం విమోచన పొందిన వారిలోనే ఉంటాం. చివరి వరకు మనం ప్రత్యేకమైన వారిగా ఉండి ఒంటరి జనం అని పిలిపించుకోవడంలో తృప్తి చెందుతాం. మనం దేవుని ఆజ్ఞానుసారంగా ప్రత్యేకించబడ్డాం, కొనబడ్డాం, పిలువబడ్డాం. మన అంతరంగంలో కలిగిన ఆత్మీయ అనుభవం చొప్పున ఈ లోకపు మనుషులకు మనం వేరుగా ఉన్నాం.